Welcome to RRR news.
Kondagal నియోజకవర్గంలోని లంగిచెర్ల గ్రామ గిరిజనులు అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని శంకర్ నాయక్ అన్నారు. అరెస్టు చేసిన వారిని వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో బంజారా నాయకులు కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా సల్పబండ తాండా శంకర్ నాయక్ మాట్లాడుతూ కొండగల్ నియోజకవర్గం లంగిచెర్ల గ్రామంలో అధికారులపై దాడి జరిగిందని, గిరిజనులను అక్రమంగా అరెస్టు చేస్తున్నారని ఆయన అన్నారు. లంగిచెర్లలో తమపై దాడి జరగలేదని స్వయంగా కలెక్టరే చెప్పాడని, పోలీసులు రాత్రి సమయాల్లో వెళ్లి గిరిజనులను అరెస్టు చేయడం సరైన పద్ధతి కాదని ఆయన విమర్శించారు. గిరిజనుల ఓట్లతో గెలిచిన ముఖ్యమంత్రి గిరిజనులను అరెస్టు చేయించి కేసులు నమోదు చేయడం సిగ్గుచేటని ఆయన అన్నారు. బేషరత్తుగా అరెస్టు చేసిన గిరిజనులను తక్షణమే విడుదల చేయాలని, లేదంటే మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఫార్మా కంపెనీ పేరుతో గిరిజనులకు ఉన్న కొద్దిపాటి భూమిని లాక్కోవాలని ప్రభుత్వం చూస్తోందని, ఎట్టి పరిస్థితుల్లో భూములను ఇచ్చే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. కార్యక్రమంలో శంకర్ నాయక్, ఎస్బీ తాండా శివరాం నాయక్, మద్దుల్ తాండా రమేష్ నాయక్, మద్దుల్ తాండా శ్రీరామ్ నాయక్, ఎస్బీ తాండా సేవాలాల్, దమ్మన్నపేట తాండా వాసులు పాల్గొన్నారు.
గిరిజనులపై జరిగిన దాడిని
ఖండిస్తున్నాం.
లగిచెర్లపై గిరిజనులపై జరిగిన దాడిని
ఖండిస్తున్నాం.
వాళ్ళని వెంటనే గిరిజనులు వెంటనే
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
ఈరోజు నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం బంజారా సోదరుల తరపున మన రాష్ట్రంలో కోడంగల్ నియోజకవర్గం లగచర్ల గ్రామాల గిరిజనులపై చేస్తున్న అరచకలను ఖండిస్తూ మా బంజారా సోదరులపై గత 6-7 నెలల నుంచి వాళ్ళకు వేధిస్తూ మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళకు వేధిస్తూ వాళ్ళకు ఉన్నదే 2 ఎకరాల 3 ఎకరాల భూములను అక్కడ ఫార్మా పేరుతో అక్కడ కంపెనీ పెడదామనే పేరుతో గిరిజనులను వేధిస్తున్న సందర్భంగా అట్లనే అదేవిధంగా వాళ్ళను ఏదో కిరీటకంగా దాడి చేసి వాళ్ళపై అరెస్టు, అర్ధరాత్రి చూడకుండా అరెస్టు చేయడము అది శోచనీయం. మా బంజారా సోదరులతోటి పాలనలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇటువంటి అరాచకాలు చేయడము మా గిరిజన సోదరులకు ఎంతో మోసం చేసినట్టుగా మేము భావిస్తూ, వాళ్ళకైతే ఏదైతే అర్ధరాత్రి అరెస్టు చేసిరో వాళ్ళకు ముక్త కంఠంతో వాళ్ళపై ఏ కేసు లేకుండా విడుదల చేయాలని ధర్పల్లి మండలం తరపున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనగా గిరిజనులు లేనిది ఈ రాష్ట్ర ప్రభుత్వము గద్దెనెక్కలేదు. ఎందుకంటే మా గిరిజనులు అయితే ఎప్పుడు ముక్త కంఠంతో ఓటేసిరో అప్పుడే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పాలనలోకి వచ్చింది. అది గుర్తుపెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇప్పటికన్నా సోయి తెచ్చుకోవాలా. మీరు మా గిరిజనులపై చూపిస్తున్న అరచకలను ఎంత దూరం లేదు, అరికట్టే రోజులు దగ్గరలోనే ఉంది. మా గిరిజనులు తలుచుకుంటే, మా గిరిజన బిడ్డలు తలుచుకుంటే మీకు ఎక్కడ తొక్కేది తెలియదు. మా గిరిజన బిడ్డలు ఏంది, చెప్పిన మాట వింటారు, ఏదో నమ్ముతారు. నమ్మిన వాళ్లకు మీరు ద్రోహం చేస్తున్నారు. వాళ్ళ భూమిని లాక్కోవడము, అక్కడ ఫార్మా పేరుతో మా గిరిజన బిడ్డల భూములను లాక్కోవడం ఎంత మట్టు కరెక్ట్కో నువ్వు సోయి తెచ్చుకోవాలా. మేం లేనిది నువ్వు ప్రభుత్వం ఎప్పుడు రాలేదు. మేము తలుచుకుంటే రేపు రేపు వాళ్ళకు అరెస్ట్ చేసిన వాళ్ళకు ముక్తఖండంతో వాళ్ళపై కేసు లేకుండా విడిచిపెడితేనే సై, లేకుంటే మీరు రేపు రాబోయే రోజులలో మీరే చూస్తారు. మీరైతే ఏదైతే మాకు మభ్యపెట్టి మా గిరిజనులపై 2500 పింఛన్ ఇస్తామని, 500 బోనస్ ఇస్తామని, అదే మనకు 4000 రూపాయలు పింఛన్ ఇస్తామని వాళ్ళకు మోసం చేసి నువ్వు ఓటు గుద్దుకొని గద్దెనెక్కినావో, ఆ గద్దెనెక్కినావు కాకుండా మా గిరిజనుల భూమి లాక్కోవడం నీకు సిగ్గుచేటు. మా గిరిజనులు మీకు బుద్ధి చెప్తారు. రాబోయే రోజుల్లో జిల్లా జిల్లా, మండలం మండలం కూడా మీపై తిరగబడతారని నేను హెచ్చరిస్తూ వాళ్ళకు ముక్త కంఠంతో విడిచిపెట్టాలని మా ధర్పల్లి మండలం తరపున కోరుకుంటున్నాము. విడిచిపెట్టనిచో మీకు తగిన బుద్ధి రాబోయే రోజుల్లో చెప్తారు, మా గిరిజన బిడ్డలే చెప్తారు. అని ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము వాళ్ళ మా గిరిజనులపై చేస్తున్న అరచకాలు ఖచ్చితంగా అక్కడ పోయిన అధికారి మన కలెక్టర్ గారే మాపై ఎలాంటి దాడి జరగలేదని చెప్పినా కూడా వాళ్ళపై లేనిపోని కేసులు పెట్టి ఇది చేస్తున్నారు. వాళ్ళకు వెంటనే విడిచిపెట్టాలా. కలెక్టర్ ఒప్పుకున్న తర్వాత అక్కడ దాడి జరగలేని తర్వాత ఎక్కడ దాడి జరిగింది? మరి మీరు కావాలని పుట్టిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ మా గిరిజనులపై కోపంతో పుట్టిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఇప్పటికన్నా మీరు సోయి తెచ్చుకొని మా గిరిజనులపై ఇటువంటి దాడులు చేస్తే సహించేది లేదు. రేపు రేపు మేమైతే ఇప్పుడు మండలాలు తండాలుగా లేస్తున్నాము, రేపు రేపు రాష్ట్రాలకు కూడా చుట్టుముట్టే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే మా గిరిజనులపై ఇటువంటి చేయడం మీకు సరికాదు. మాతోటే మీరు గద్దెనెక్కినారు, మాతోటే గద్దెనెక్కి మా మీదే తంతున్నారంటే నా జనాలు కూడా అర్థం చేసుకుంటున్నారు. మా గిరిజనుల బిడ్డలు మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి మేము ధర్పల్లి మండలం హెచ్చరిస్తున్నాము. ఎందుకనగా కలెక్టర్ కూడా అదనంగా మా దగ్గర దాడి జరగలేదనక నువ్వు ఎవరిపై కేసు పెడుతున్నావు అని మేము కూడా మీకు ప్రశ్నిస్తున్నాము. మీరు ఖచ్చితంగా వాళ్ళను బేషరతుగా విడిచిపెట్టాలని చెప్పేసి మేము ధర్పల్లి మండలం నుంచి డిమాండ్ చేస్తున్నాం.